ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి 12వ అధ్యాయం. ఊది. అన్ని పదార్థాలు ఒకదాని నుంచి ఒకటి వేరుగా కనిపించి ప్రవర్తించినా, దేనిని అగ్నిలో దహించినా చివరకు మిగిలేది బూడిద. ఆ బూడిదకు అంతకుముందు దహించబడ్డ పదార్థానికి గల గుణాలు ఏవీ ఉండవు. దేని బూడిదైనా ఒకలాగే ఉంటుంది. జ్ఞాన, భక్తి, వైరాగ్య స్వరూపమైనది అగ్ని. దానితో ఏది సంపర్కంలోకి వచ్చినా దాని రూపాన్ని పొందుతుంది. చివరకు నీరు కూడా ద్రవరూపాన్ని కోల్పోయి వాయురూపమైన ఆవిరిగా మారి తన సహజమైన చల్లదనాన్ని కోల్పోయి ప్రధానంగా అగ్నితత్వమైన వేడి లేక దహించు శక్తిని ప్రబలంగా పొందుతుంది. అందుకని అగ్నికి సర్వభక్షకుడని పేరు. సర్వాన్ని తనలో లీనం చేసుకునే జ్ఞానం, భక్తి, వైరాగ్యాలతో సామరస్యం కలిగి ఉన్నది అగ్ని. భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు సంపాదించడంతో మనిషి భగవంతుడితో సారూప్యం పొందుతాడు. భగవంతుడు విరాగి కాబట్టే సృష్టి స్థితులకేగాక లయానికి కూడా కారణం. అనుక్షణం రూపాన్ని విడిచి రూపాంతరాలను పొందుతూ దేనికి అంటకుండా ఉండడానికి వైరాగ్యం అవసరం. రూపాంతరం పొందకూడదు అని నిషేధించుకునేది వైరాగ్యానికి లక్షణం కాదు. కావాలనడం మాత్రమే కాదు, వద్దు అనడం కూడా వైరాగ్యానికి అంతరాయమే. ఒకటి రాగస్వరూపమైతే రెండోది ద్వేషస్వరూపం. అందుకనే భగవంతుడికి కావాలి అని ఉండనట్లే వద్దు అనేది కూడా ఉండదు. వద్దు అని లేకపోవడాన సృష్టి స్థితులు, కావాలి అని లేకపోవడాన అనుక్షణం మార్పు, లయం జరుగుతాయి. అంటే ద్వంద్వాలకు అతీతుడై ద్వంద్వాలను సృష్టిస్తాడు, ద్వంద్వాత్మకుడవుతాడు. అట్లాగే పంచభూతాలకు అతీతుడై పంచభూతాలకు కర్త, ఆశ్రయం అయినా వాటి అంతానికి కూడా కారణమవుతాడు. ఇదే వైరాగ్యం. మళ్ళీ ఇదే జ్ఞానం కూడాను. అన్నీ తనే అనే జ్ఞానం లేక వేరనే భావం కలిగితే ద్వంద్వాలకు లోబడడం జరుగుతుంది. వైరాగ్యానికి ఆధారమైన జ్ఞానం కూడా ఆయన లక్షణమే. సాధకుడు దీనిని సంపాదించడంలో కూడా ఆయనను అనుకరిస్తాడు. అన్నీ నేనే అనే జ్ఞానమే సర్వకారకత్వానికి, సర్వవ్యాపకత్వానికి, సృష్టి సమిష్టిత్వానికి కారణమవుతుంది. అదే రూపాంతర గుణాంతరాలను గల వివిధ వస్తువులను అగ్నిలో దగ్ధం చేస్తే వచ్చేది. ఈ సర్వవ్యాపకత్వాన్ని పోలిన గుణం కలది ఈ ఊది. అంటే త్రిగుణాలు ద్వంద్వాలతో తొలతూగే ఈ శరీరం ఈ మనస్సు అగ్నిలో వేసే సమిధలు, ప్రసాదము, నెయ్యి వంటి పదార్థాల చేత సూచించబడతాయి. అగ్ని జ్ఞాన భక్తి వైరాగ్య స్వరూపుడైన భగవంతుని ప్రతిరూపం. అన్నింటినీ తపింపచేసే గుణం కలిగి ఉండడం వలన తపస్వరూపుడవుతాడు. అటువంటి అగ్నిలో ఈ సమిధలు ఆజ్యం వేస్తే చివరకు వచ్చేది ఊది. ఇది అంటే ఈ ఊది త్రిగుణాలను అధిగమించి ద్వంద్వాలకు అతీతమై అన్నింటిలోని ఏకత్వ జ్ఞానాన్ని అలవరుచుకుని తద్వారా వైరాగ్యాన్ని పొంది ఒక్క భగవంతునితో లయమవడమే మిగులుగా గల పరిశుద్ధ ఆత్మకి స్వరూపం. అందుకే ఊదిని సర్వపాపహరం, సర్వార్థ సాధకము అన్నారు. ఈ హోమంలో ఆజ్యం సమిధలు వేసి ఊది కింద మార్చేదెవరు? ఆజ్యం నేను, హోమాన్ని నేను, అగ్నిని నేను, హుతమైనది నేను అని అహమగ్నిరహం హుతం అని కృష్ణుడి రూపంలో పలికాడు పరమేశ్వరుడు. అందుకే బాబా కూడా ఇలా చేస్తూ దానివైపే చూస్తూ దానితో తాదాత్మ్యం పొందేవారు. భక్తులు సాధకులు హోమం చేసేది అందుకే. భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు అనే మూడు పేర్లతో చెప్పబడే ఒకే భగవత్తత్వానికి గల విశేష లక్షణం అగ్ని. దానితో ఏ మనస్సు సంపర్కం పొందినా ఆ మనస్సును తనలో లీనం చేసుకోవడమే దాని తత్వం. దానికి చిహ్నమైన ఊదిని శ్రద్ధాభక్తులతో సేవిస్తే అదే ఫలితాన్ని పొందుతాడు. బాబా తన చివరి సంవత్సరాలలో బాధగాను తమాషాగాను అంటుండేవారట, డబ్బు, పదవులు, సుఖాలంటూ వస్తారే గాని అసలైన ధనం రాసులు రాసులున్నా ఎవ్వరూ తీసుకెళ్లడం లేదు అని. దానికి అర్థం ఊదీలోని దివ్యశక్తిని గుణాత్మక ద్వంద్వపూరితమైన కోరికలను తీర్చుకోవడానికి ఉపయోగించుకోవడంలో ఊదీకున్న అనంత శక్తిలో ఎంతో అల్పమైన వంతునే వినియోగించుకుంటున్నారని అర్థం. అంతేకాదు, ఊది ఇంకొక సత్యానికి కూడా సంకేతం. ఆత్మ ఒకే రూపం కలది, జ్ఞానస్వరూపం. కానీ అది దేహాంతరాలను పొందినప్పుడు సర్వ ప్రాణికోటిలోనూ ఒకేలా ఉంటుంది. అలాగే త్రిగుణాలు, ద్వంద్వాలకు లోబడ్డ శరీరాలు వేర్వేరులాగా కనిపించినా ఆత్మ ఒక్కటేనన్న ఆత్మస్వరూపానికి ఊది చిహ్నం. గుణాల ప్రభావం నుంచి, ద్వంద్వాల ప్రభావం నుంచి వేరుచేసి ఆత్మలక్షణాన్ని గ్రహించడానికి బాహ్య సంకేతమే ఊది సేవించడానికి కల అర్థం. దీనినే విభూతి కూడా సూచించేది. ఇదే విభూతి పండు యొక్క ప్రభావం. 12వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.